Welcome back. యువతకు అద్భుత అవకాశం, అదే మోడీ గిఫ్ట్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు. ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు డైరెక్ట్గా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి Modi seventy ninth Independence Day సందర్భంగా ఒక భారీ పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఆ పథకమే ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన. ఈ పథకం కోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్ష కోట్ల బడ్జెట్ని కేటాయించడం జరిగింది. ఈ పథకం ప్రకారం అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఎయిదర్ మేల్ ఆర్ ఫిమేల్ అకౌంట్లోకి డైరెక్ట్గా పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చేయటం జరుగుతుంది. ఈ అద్భుతమైనటువంటి పథకం అదే ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన. ఈ పథకం ప్రకారం పదిహేను వేల రూపాయలు మన అకౌంట్లో పడాలంటే కావలసినటువంటి అర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి తదితర పూర్తి వివరాల్ని ఈ వీడియోలో మీకు క్లియర్ క్లిస్టర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీ అకౌంట్లో కూడా పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇక మొదటిగా ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలు, ప్రతి ఒక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు డిపాజిట్ అవ్వటం అనేది గ్యారంటీ. దాంట్లో అర్హతల్లో ఫస్ట్ వచ్చేసి ఏజ్. ఏజ్ అనేది మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం అనేది సిక్స్టీ టూ ఇయర్స్ వరకు ఉండొచ్చు. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాస్ చదివి ఉంటే చాలు, అంతకన్నా హయ్యర్ స్టడీస్ చదివినా ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ ఏంటంటే నెల జీతం శాలరీ వచ్చేసి ఒక లక్ష లోపు ఉండాలి. శాలరీ వచ్చేసి నెలకి ఒక లక్ష రూపు ఉండాలి. ఇది ఎవరైతే మొదటిసారి ప్రైవేటు ఉద్యోగంలో జాయిన్ అవుతారో ఎయిదర్ మేల్ ఆర్ ఫిమేల్, ఆ యువత కోసం ఈ పదిహేను వేల రూపాయల ప్రోగ్రామ్ని లేక పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది. సో ఈ పథకం ప్రకారం ఒక వ్యక్తి అతను టెన్త్ క్లాస్ చదివినా లేక పిహెచ్డి చేసినా మొదటి ఉద్యోగం పొందినప్పుడు రెండు దఫాలుగా చేస్తూ ఈ పదిహేను వేల రూపాయలు అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పదిహేను వేల రూపాయలు ఎలా డిపాజిట్ అవుతాయి అంటే, సదరు ఉద్యోగి ఉద్యోగం పొందిన తర్వాత మొదటి ఆరు నెలలు కంప్లీట్ అయిన తర్వాత ఆ ఆరు నెలల తర్వాత ఏడో నెలలో మొదటి పదిహేను వేలలో సగం దాదాపుగా ఏడు వేల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక next half of the amount ఏదైతే ఉందో ఆ సదరు ఉద్యోగి వన్ ఇయర్ కంప్లీట్ చేసేసిన తర్వాత అంటే థర్టీన్త్ మంత్ పదమూడవ నెలలో మిగిలినటువంటి అమౌంట్ని డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి అంటే సదరు ఉద్యోగి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
ఇక ఈ పథకం ప్రకారం ఆ ఉద్యోగి ఈ పదిహేను వేల రూపాయలు పొందాలి అంటే సో మొదటిసారి ప్రైవేటు ఉద్యోగంతో పాటుగా అతను ఈపీఎఫ్ఓ అంటే పిఎఫ్ అకౌంట్ కలిగి ఉండాలి. కంపెనీలో లేక ఏదైనా ఆఫీస్లో కానీ, ఫ్యాక్టరీలో కానీ, కంపెనీలో కానీ ఉద్యోగం పొందిన తర్వాత అతను ఖచ్చితంగా పిఎఫ్ అకౌంట్ అనేది తీసుకోవాలి. ఈ పిఎఫ్ అకౌంట్ తీసుకున్నప్పుడే తీసుకుంటేనే అతనికి పదిహేను వేలు వర్తిస్తాయి. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇది ఉద్యో ఎవరైతే ఉద్యోగం పొందుతారో వాళ్ళకి బెనిఫిట్ అయితే ఉంది. పదిహేను వేల రూపాయలు రెండు దఫాలుగా చేసి ఇస్తున్నారు. అంతేకాకుండా ఉద్యోగం కల్పిస్తున్నటువంటి కంపెనీలకు కూడా బెనిఫిట్ అనేది ఉంది. సో ఈ కంపెనీలకి ఎలా బెనిఫిట్ ఉందంటే, ఒక కంపెనీ లేక ఒక ఫ్యాక్టరీ, ఒక ఆర్గనైజేషన్ యాభై మంది కన్నా తక్కువ ఉద్యోగులు ఉంటే కనీసం ఇద్దరు ఉద్యోగుల్ని కొత్తగా విత్ ఇన్ the one ఇయర్లో నియమించుకున్నట్లయితే సో అలాంటి కంపెనీలకి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు కంపెనీ అకౌంట్లో డిపాజిట్ చేయటం జరుగుతుంది. అలా కాకుండా ఒక కంపెనీ యాభై మంది కన్నా ఎక్కువ మంది ఉద్యోగులు ఉంటే అలాంటి కంపెనీ కనీసం ఐదుగురిని కొత్తగా నియమించుకున్నట్లయితే అలాంటి కంపెనీలకి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇది ఎంతకాలం డిపాజిట్ చేస్తారు? సర్వీస్ సెక్టర్ కంపెనీలు అయితే రెండు సంవత్సరాల పాటు ఈ మూడు వేలు పొందుతారు. అలా కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు అయితే నాలుగు సంవత్సరాల వరకు ఈ మూడు వేలు పథకం అనేది కంపెనీలు పొందుతూ ఉంటాయి. సో ఇది ఈ పథకం గురించి. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. కేవలం ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం పొందారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఎలాగూ వస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగం కల్పించారో వాళ్ళకి కూడా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఆ కంపెనీ యొక్క అకౌంట్లోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు లాంచ్ చేశారంటే జనవరి, ఈ పథకానికి సంబంధించి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదున లాంచ్ చేశారు. ఇది ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది అంటే ఆగస్టు ఫస్ట్ రెండు వేల ఇరవై ఏడు వరకు అమల్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ పథకం క్రింద లబ్ధి పొందాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలి అంటే దీన్ని అప్లై చేసుకునేటటువంటి ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఈజీ. ఆన్లైన్లో అప్లై చేసుకోవటాలు పెద్ద పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ లేదు. ఎప్పుడైతే మీరు కంపెనీలో ఉద్యోగం పొందారో, మీకు ఎప్పుడైతే ఈ పిఎఫ్ లేక ఈపీఎఫ్ఓలో మీకు అకౌంట్ అనేది క్రియేట్ అవుతుందో, అంటే పిఎఫ్ అకౌంట్ అనేది క్రియేట్ అవుతుందో, అదే అప్లికేషన్లో అదే అప్లికేషన్తో ఈ అప్లికేషన్ కూడా ప్యారలల్గా ఫిల్ చేయడం జరుగుతుంది. సో అంటే మీకు పిఎఫ్ అకౌంట్ అనేది ఏదైతే క్రియేట్ అవుతుందో ఆ పిఎఫ్ అకౌంట్ వచ్చేటప్పుడే అదే అదే అప్లికేషన్తో ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్ కూడా ఉంటుంది ఈ పదిహేను వేల రూపాయలకి సంబంధించింది. సో అప్పుడు ఆ అప్లికేషన్ పూర్తి చేసినప్పుడే ఇది కూడా పూర్తి చేయడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అప్లికేషన్ పూర్తి చేయటాలు, అటు ఇటు తిరగటాలు ఏమీ ఉండవు. సో మీ ఆలో ఆటోమేటికల్లీగా మీ పిఎఫ్ అకౌంట్ ఉంటుంది కదా, ఆ అప్లికేషన్ ప్రాసెస్లోనే ఇది కూడా ఫిల్ అయిపోతుంది. కాబట్టి సో ఆటోమేటికల్లీగా కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ are EPFO సంస్థ నుంచి సమాచారాన్ని, అంటే డే మీ డేటాని తీసుకొని దాని ప్రకారం మీకు ప్రాసెస్ చేస్తుంది అనమాట. సో ఇక కంపెనీలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ యొక్క పాన్ కార్డ్తో లింక్ అయినటువంటి అకౌంట్లోకి ఈ మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి పథకం. దీని ఉద్దేశం ఏంటంటే రెండు ఉద్దేశాలు. ఒకటి, ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడంతో కంపెనీలకి ఒక రకమైనటువంటి సపోర్ట్ చేయటం. రెండోది, మొదటిసారి ఉద్యోగం పొందినప్పుడు ఈ నిరుద్యోగులకు ఆర్థికంగా ఆదుకోవటం. ఇది ప్రధాన ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు.